ఎండ మసక మసకగా ఉండవు.
ఇప్పుడు తెలుస్తుంది.
చూడండి, మా వదిన మా అక్కోళ్ళ ఇంటికి వచ్చింది, అన్నీ తుంచుకొని పోతా ఉంది. కరువా కాలమా అంట. ఇద్దరు మరదలు ఈమె
అక్క చెల్లెళ్ళు మొత్తం కొంప కొల్లేరు చేస్తున్నారు.
ఆ, కొంప కొల్లేరు చేస్తున్నారు.
వాళ్ళకు అర్థమైపోతుంది, వీళ్ళు చెట్టు పిచ్చోళ్ళు అని వాళ్ళకి అర్థమైపోతుంది.
ఏం బాని
మీరు కూడా ఏమన్నా చెట్లుంటే చెప్పండి, మీ ఊరికి కూడా వచ్చి గ- మేము లారీకి వేసుకొచ్చుకుంటాం.
ఎందుకమ్మా వాళ్ళని భయపెట్టిస్తావు నువ్వు?
అదే ఆ పక్కలో బిల్ల నంది వర్ధనం.
ఏంటన్ను?
ఆహా, అటు పక్క సందులో
ఆ, గోవా గోవా
అయిపోయిందా? సరే బాయ్ ఫ్రెండ్స్, ఇస్తుండ మా వదినకి.
గోవా ట్రీ.
లేవు, పచ్చిగా ఉండే, పచ్చిగా ఉండే బా, పచ్చివి వదినా, చాలా పచ్చిది అయ్యి. పచ్చి వదిన కొయ్యబాక. అదే బర్రెలు కూడా చూసి మేము ఎన్ని రోజులు అయిందో అసలు బెంగళూరులో బర్రెలే ఉండవు.
మా స్కూల్లో కూడా గోవా కింద అంతా పడి ఉంటుంది.
నువ్వు తీసుకో, కింద పడితే కదా. మేమైతే తీసుకొని తుడుచుకొని తినేస్తాం.
సరే రండి.
అవి తీసుకో, ఆ కొమ్మలు బతుకుతాయి. నం- నందివర్ధనం.